N ninety nine news కి స్వాగతం. ఆదిలాబాద్ జిల్లా బోధ్ నియోజకవర్గం కేంద్రంలోని కురిసిన అకాల వర్షం వల్ల బోధ్ మార్కెట్లో తడిసిన ధాన్యం అండగా నిలిచిన కాంగ్రెస్ నాయకులు, రైతులకు భరోసా కల్పించిన పిఎస్సిఎస్ డైరెక్టర్ కాంగ్రెస్ నాయకులు గోర్ల రాజు యాదవ్. అకాల వర్షంతో తడిసిన ప్రతి ధాన్యపు గింజను కొనే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిదేనని, రైతులు ఎవ్వరూ కూడా అధైర్యపడొద్దని, కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందని, ఇప్పటికే ఇన్ఛార్జ్ మంత్రి సీతక్కతో మాట్లాడి సమస్యను వివరించమని, ఖచ్చితంగా రైతులు పండించినటువంటి ప్రతి ధాన్యపు గింజను కూడా ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని రైతులకు భరోసా కల్పించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు గొర్ల రాజు యాదవ్.
అకాల వర్షాల వలన జొన్నలు మార్కెట్ యార్డ్లో తీసుకొచ్చిన రైతులై పూర్తిగా తడిసిపోయినాయి. మరి ఆ తడిసిన ధాన్యాన్ని కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్ననే వారం కింద తడిసిన ధాన్యాన్ని కానీ తడిసిన ఏ రైతు పండించిన ప్రతి పంటను కొనుగోలు చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి రైతులు అధైర్యపడవద్దు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. ఖచ్చితంగా ఏదైతే ధాన్యం కానీ తడిసిన జొన్నలను కానీ కొంచెం ఆరబెట్టి రెండు మూడు రోజులు ఓపిక పట్టండి. రైతులు ఎటువంటి దానికి కూడా అధైర్యపడే అవసరం లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు పండించిన ఒక గింజను కూడా విడిచిపెట్టకుండా ఈ ప్రభుత్వం కొనుగోలు చేస్తే దీని గురించి మరి మేము జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారితో మాట్లాడడం జరిగింది. రేపు కూడా కలెక్టర్ గారు నివేదిక తీసుకొని తప్పకుండా ఈ ఏవైతే మార్కెట్లో ఉన్న జొన్నలు రైతులు తెచ్చినాయి ఖచ్చితంగా కొనుగోలు చేస్తామని, రైతులు మాత్రం ఎటువంటి దానికి ఎవరెక్కించినా ఏ ప అపోజిషన్ పార్టీ వాళ్ళు ఎన్ని చెప్పినా కానీ మీరు నమ్మవద్దు. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు రైతులను ఆదుకుంటాడనే పూర్తి నమ్మకం ఉన్నది.